ఈ రోజుల్లో పూలు కావాలంటే అందరూ మార్కెట్కి వెళ్ళి మాల కొనుక్కుంటున్నారు. మార్కెట్లో కూడా రకరకాల పూలు వచ్చేసాయి. ఒకప్పుడు మాత్రం ఈ kanakambaram పూలను బాగా పెట్టుకునేవాళ్ళు. ఏ ఫంక్షన్ పెళ్ళి ఉన్నా కూడా ఎక్కువగా ఇవే పెట్టుకునేవాళ్ళు. ప్రతి ఇంట్లోనే ఈ kanakambaramchetlu కనిపించేవి. కానీ ఇప్పుడు మాత్రం చాలా తక్కువ మంది దగ్గరే కనిపిస్తున్నాయి. అందుకే మా గార్డెన్లో ఉన్న ఈ kanakambaram చెట్లని మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఈ పూలు చూడండి ఎన్ని గుత్తలు గుత్తలుగా చెట్టు నిండా పూసాయో. ఈ చెట్లను పెంచడం చాలా ఈజీ, ఖర్చు కూడా ఉండదు. చెట్లు విత్తనాలు వేస్తే చాలు, ఈజీగా వచ్చేస్తాయి. ఈ పూలు సంవత్సరం అంతా పూస్తాయి. చిన్న చెట్టుకు కూడా చూడండి ఎంత బాగా పూలు పూసాయో. వీటికి నీళ్లు బాగా పెట్టాలి. అలానే బియ్యం కడిగిన నీళ్ళని 1-2 రోజులు పులిసాక ఈ చెట్లకు కానీ పూస్తే పూలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పూలన్నీ కోసి ఎన్ని పూలు అయ్యాయో చూద్దాం. చూసారా ఎన్ని పూలు అయ్యాయి. ఇప్పుడు లేట్ చేయకుండా మాల కట్టేద్దాము. అబ్బా, మాల చూసారా ఎంత చిక్కగా ఎంత పెద్దగా వచ్చిందో. సబ్స్క్రైబ్.